Anakapalli జిల్లా రాంబిల్లి మండలం రాంబిల్లి పంచాయతీ శివారు వాడపాలెం సముద్ర తీరం వద్ద ఓ వ్యక్తి రాళ్ల మధ్యలో చిక్కుకుపోయి మృతి చెందాడు. రాంబిల్లికి చెందిన పెనుకొండ తాతాజీ ఆటో నడుపుతూ కుటుంబాన్ని పోషించుకుంటున్నాడు. సోమవారం ఉదయం ఆస్పత్రికి వెళ్తానని చెప్పి ఇంటి నుండి బయటకు వెళ్లాడు. ఈ నేపథ్యంలో మధ్యాహ్నం 12:30 ప్రాంతంలో వాడపాలెం సముద్ర తీరం వద్ద గుర్తు తెలియని వ్యక్తి రాళ్ల మధ్యలో చిక్కుకొని ఉండటం గమనించిన స్థానికులు పోలీసులకు సమాచారం ఇవ్వటంతో సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు రాళ్ల మధ్యలో చిక్కుకున్న వ్యక్తిని బయటకు తీయించేందుకు చర్యలు చేపట్టారు. అయితే అలల తాకిడి తీవ్రంగా ఉండటంతో మత్స్యకారుల సహాయంతో సాయంత్రం 5 గంటలకు మృతదేహాన్ని బయటకు తీశారు. ఇతను రాంబిల్లికి చెందిన ఆటో డ్రైవర్ పెనుకొండ తాతాజీగా గుర్తించి కుటుంబ సభ్యులకు సమాచారమిచ్చారు. సంఘటనా స్థలానికి చేరుకున్న భార్యా పిల్లలు బోరున విలపించారు. అనంతరం మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం అనకాపల్లి ఎన్టీఆర్ ఆస్పత్రికి తరలించారు. ఆస్పత్రికి వెళ్తున్నట్లు కుటుంబ సభ్యులకు చెప్పిన తాతాజీ సముద్రం వద్దకు ఎందుకు వెళ్లాడు, మరణానికి గల కారణం ఏంటో దర్యాప్తులో తేలుతుందని కేసు నమోదు చేసిన ఏఎస్ఐ అప్పారావు తెలిపారు.